సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నూట యాభై జయంతి వార్షికోత్సవాల సందర్భంగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం దేశంలో అనేక కార్యక్రమాలతో పాటు ఒకవైపు unity run, march for unity, Bharatiya Janata Yuva Morcha వాళ్ళు కానీ, దేశంలో ఉన్న యువకులు కానీ అందరూ కూడా స్టాచ్యూ ఆఫ్ యూనిటీ కేవడియా అనేటటువంటి ఒక ప్లేస్ లో ప్రపంచంలో అతిపెద్ద విగ్రహం ఉందో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది, అక్కడ దాకా ఈరోజు యువ మోర్చా వాళ్ళు దాదాపు వంద మంది పోతా ఉన్నారు. ఈ బస్సు ఇప్పుడు ఆ యాత్ర ప్రారంభిస్తుంది. ఇక్కడ నుంచి ముందు నాగ్పూర్ వెళ్లి, నాగ్పూర్ నుంచి ట్రైన్ లో వెళ్లి గుజరాత్ లో కేవడియా అనేటువంటి గ్రామంలో వీరందరూ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క విగ్రహాన్ని దర్శించి అక్కడ స్ఫూర్తిని పొంది యువ మోర్చా తరఫున ఇక్కడ జరుగుతూ ఉంది. యువ మోర్చా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు గణేష్ కుండే గారి యొక్క నేతృత్వంలో కార్యకర్తలందరూ కూడా అక్కడికి వెళ్తా ఉన్నారు. యువ మోర్చా కార్యకర్తలు ఉత్సాహంతో వాళ్ళు వెళ్తా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం యువతలో జాతీయ భావాన్ని నింపాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ దేశాన్ని అఖండ భారత్ నిర్మాణంలో, ఈ యొక్క మహాన్ భారత్ నిర్మాణంలో వారి యొక్క పాత్ర అందరికీ తెలుసు. మనం ముందుగా హైదరాబాద్ స్టేట్ కూడా వారి యొక్క కాంట్రిబ్యూషన్ ఉన్నది, వారి యొక్క యోగదానం ఉంది. ఇప్పటికైనా దేశంలో దేశభక్తి, యువతలో దేశం కోసం ప్రాణాలు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి అనే భావన కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.